హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, pm kissan ఇరవై ఒకటో విడత డబ్బులు ఏవైతున్నాయో మనందరికీ రెండు వేల రూపాయలు మీ అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. ఒకసారి మీరందరూ మీ ఖాతాలో అయితే చెక్ చేసుకోండి. అందరికీ ఖాతాలో రెండు వేల రూపాయలు పడ్డట్టు మనకి క్లియర్గా మెసేజ్ కూడా వచ్చాయి. ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి. ఈరోజు ఎవరెవరికి పడ్డాయి, ఎంతమందికి పడ్డాయి అని చెప్పేసి నేను క్లియర్గా మీ అందరికీ అయితే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాను. మీరు చేయవలసిన లేదు, ఒకసారి మీకు ఈ డబ్బులు అనేవి మీ ఖాతాలో పడ్డాయా లేవా అని చెప్పేసి అయితే తప్పకుండా ఒకసారి కామెంట్ చేయండి. ఒకవేళ మీకు పడకపోతే మీకు ఎన్ని గంటల లోపు పడతాయని చెప్పేసి నేను క్లియర్గా ఒక స్పష్టంగా మీ అందరికీ అయితే అప్డేట్ ఇస్తానన్నమాట. మనకి ఇక్కడ మన మోడీ గారు ఏవైతే రెండు వేల రూపాయలు ఉన్నాయో ఆ డబ్బులు అయితే ఏవైతే ఉన్నాయో వాటి గురించి స్పష్టంగా pm kissan yojana Deepavali పండుగ ముందే దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతుల ఖాతాల్లో అయితే మనకైతే జమ చేసేందుకైతే చూశారంట. అయితే ఈ ఇరవై ఒకటో పథకం ఇది ఏదైతే ఇరవై ఒకటో విడత ఉందో మనకైతే ఆసక్తిగా మనకైతే రైతులైతే ఎదురు చూస్తున్నారనమాట అందరైతే. అయితే ఇక్కడ మనకి దీపావళి పండుగకి మనకైతే విడుదల చేయనున్నారు. కాకపోతే అవి కాస్త లేట్ అయ్యి మళ్ళీ ఏమైందంటే మనకి ఈ డబ్బులు ఏవైతున్నాయో అవి వచ్చేసి మనకి ఇక్కడ కొన్ని రిపోర్ట్ల ప్రకారం చూసుకుంటే ఇక్కడ ఏవైతే అమౌంట్ ఉందో అవి నవంబర్ మొదటి వారంలోకి విడుదల చేయొచ్చు అని చెప్పి పేర్కొన్నారని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ మనకి అవి ఏమైందంటే కొంచెం పోస్ట్పోన్ వల్ల మనకి అవి ఏమైందంటే నవంబర్ మొదటి వారానికి అయితే చేయడం అయితే జరిగింది. నవంబర్ మొదటి వారంలో అంటే నాలుగో తారీఖు ఐదో తారీఖు ఆ సమయంలో ఆ తారీఖు రోజు మీ అందరికైతే తప్పకుండా పడే అవకాశాలు ఉన్నాయన్నమాట. బహిరంగ ఎన్నికల వాతావరణ దృష్టిలో ఉంచుకొని అయితే కూడా నవంబర్ మొదటి వారంలో మనకైతే విడుదల చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఏవైతే మనకి ఇక్కడ ఉన్నాయో మనకి ఎన్నికలు, ఆ ఎన్నికలను గుర్తు చే ఉంచుకొని కూడా మనకైతే అమౌంట్ అయితే ఇస్తున్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు అనమాట. తప్పకుండా నవంబర్ మొదటి వారంలో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయి. ఇప్పటి నుంచి కూడా పడే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ మొదటి వారంలోపు పూర్తి చేస్తారనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఒకసారి కామెంట్ చేసి ఈ వీడియోని మీ మిగతా రైతులందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.